పార్నపల్లికి వచ్చేసాం. YSR.కడపజిల్లాలింగాలమండలంపార్నపల్లిగ్రామం. ఇది చిత్రావతి నది డ్యామ్. పార్నపల్లికి గుర్తింపు తెచ్చిన దర్గా మక్కా ముస్కిన్ అలీ సాహెబ్ దర్గా. ఈ దర్గా దగ్గర పరస, కవాలి, తెలుగు పాటలు పోటీ కూడా జరుగుతుంది ఇక్కడ. ఇంకా ఈ డ్యామ్ గురించి చెప్పుకుంటే తెలుగుదేశం పార్టీ స్థాపకుడైన ఎన్టీ రామారావు గారు 1985లో పార్నపల్లి చిత్రావతి డ్యామ్గా శంకుస్థాపన జరిగింది. మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా 2009లో ప్రారంభమైంది. ఇప్పుడు మనం చూస్తున్న డ్యామ్ అదే పైన పార్క్ కూడా కట్టారు. పూట ఆదివారం పూట పిల్లలకు హాలిడేస్ ఇచ్చినప్పుడు ఫ్యామిలీతో వచ్చి సరదాగా ఇక్కడ గడిపిపోవచ్చు. పిల్లలు ఆడుకునే దానికోసము ఉయ్యాల, జారేబండ ఇక్కడ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. మన ప్రియతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కూడా మనకి ఇక్కడ కనబడుతుంది. డ్యామ్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, చాలా లోతుగా ఉంది. ఇలా కూర్చుండే దానికోసము రాతి కట్టడంతో వేసిన టెంట్లు ఉన్నాయి. ఇలాగే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వెనకల పక్క కూడా రెస్టారెంట్ కూడా ఉంది, కానీ ఇది వాకిలేసి ఉంది. కనుక మనము ఇంటి నుంచి తెచ్చుకున్న భోజనమే మంచిది. ఈ డ్యామ్ నీళ్లు పులివెందుల, తాడిపత్రి, ధర్మవరం, చిన్న చిన్న పల్లెలన్నింటికి పోతాయి. ఇవి మొత్తం 7 గేట్లు ఉన్నాయి. ఇవి 1, 2, 3, 4, 5, 6, 7 ఇంకా అటు సైడ్ ఉన్నాయి. ఇక్కడ బోర్డు కూడా వేశారు, నీటి లోతు ఎక్కువగా ఉంది, నీటి వద్దకు వెళ్ళకండి అపాయం అని. ఇక్కడ ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు తినేకేమన్నా మనమే ఇంటి నుంచే తెచ్చుకోవాలా. రెస్టారెంట్ బంద్లో ఉంది. ఇది పార్కు. రెస్టారెంట్ పై నుంచి కూడా ఇవన్నీ చూడొచ్చు మనము. ఇప్పుడు అది బంద్లో ఉంది కాబట్టి మనం చూడలేకున్నాము. డ్యామ్ దగ్గర బోట్ పాయింట్ కూడా ఉంది. ఇలా దావా ఇలా పోదాం రండి. పిల్లలు పెద్దలు అంతా వచ్చి చూడాల్సిన ప్రదేశము, వచ్చి చూసి పోవచ్చు. ఇక్కడ బాత్రూమ్లు కూడా ఉన్నాయి, దాని గురించి మనం బెంగపడాల్సిన పనే లేదు. చూశారు కదా ఫ్రెండ్స్, కూర్చుండే దానికోసం కూడా రాతి కట్టడం అది ఎంతో విలువైంది. ఇక్కడ నుంచి కూర్చొని మనము కొండలు, గుట్టలు, నీళ్ళని, బోట్ షికారుని చూడొచ్చు. బోట్లు చూసిన వెంటనే మా సామి, మా ఫ్రెండు ఎప్పుడెప్పుడు బోటు దగ్గర పోవాలని చెప్పేసి పరిగెత్తుతున్నారు. అదేనండి బోట్ పాయింట్. ఇలా నడుచుకుంటా బోటు దగ్గరికి వెళ్ళాలి. మొత్తం 3 బోట్లు ఏమో ఉన్నాయి, ఒకటి చిన్నది, 2 పెద్దవి.
ఇవే ఆ బోట్లో ఎట్లున్నాయి లోపల చూద్దాం రండి. జనాలు ఎవరు లేక దీన్ని నిలిపేసినారు. బోటు నడిపేటప్పుడు ప్యాసింజర్లకి వేసే డ్రెస్ ఇది. ఇది చిన్న బోటు, నలుగురు ప్యాసింజర్ల కోసము. మా హనుమంత స్వామి డ్రెస్ వేసుకొని బోట్లో కూర్చున్నాడు. టొహోటోస్ ఇంజన్, యమహా ఇంజన్. ఇద్దరు ప్యాసింజర్లు వెయిటింగ్లో ఉన్నారు, నడిపే వాళ్ళే లేరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన బోటు షికారులో ఈ బోటే నడిపిండేది. ఈ బోట్ల పక్కన కొండలు, చుట్టూ ఇవే. సూపర్గా, సూపర్ అంటే సూపర్ సూపర్ సూపర్. కానీ ఈడ మేము వచ్చినందుకు నిరుత్సాహం ఏమంటే ఈడ బోట్ ప్రయాణం లేదు, నిలిపేసినారు. ఎందుకంటే జనాలు రాలేదు కాబట్టి. దీన్ని మనం కూడా అర్థం చేసుకోవాల్సిందే. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.